Dhootha Media, power of news.
Jai Giridhari. Shri సద్గురుభ్యో నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. యదంఘ్రికమలద్వంద్వం ద్వంద్వతాపనివారకం తారకం భవసింధోశ్చ తం గురుం ప్రణమామ్యహం. అమ్మవారి శరన్నవరాత్రుల శుభ సందర్భంగా ఈరోజు శ్రీ లలిత దివ్య రహస్య సహస్రనామాల్లోని చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక అనే నామాలను విచారణ చేద్దాం. అమ్మవారు చిచ్చక్తి స్వరూపిణి. చిత్ శక్తి అనగా చైతన్య శక్తి, అదే జ్ఞానశక్తి కూడా. అనగా అజ్ఞానాన్ని పోగొట్టే ఏ సామర్థ్యం ఉందో అదే చిచ్చక్తి. పిపీలకాది బ్రహ్మపర్యంతం సృష్టిలోని ప్రతి జీవికి ప్రాణికి ఏదో ఒక శక్తి ఎంతో కొంత ఉంటుంది. ఆ శక్తి సామర్థ్యంతోనే అవి వివిధ క్రియలు చేస్తూ ఉంటాయి. ప్రతి జీవిలో స్వతసిద్ధంగా ఉన్న ఆ శక్తే, ఆ సామర్థ్య శక్తే చిచ్చక్తి. ఏ శక్తి లేక పడి ఉన్న ప్రాణినే శవమంటాం మనం. అలా కాక సర్వ ప్రాణికోటిలో ఒక సామర్థ్యంగా తెలుస్తూ ఒక చలనాన్ని కలిగిస్తూ చేతనాశక్తిగా ఉన్నది అమ్మవారే. ఆ అమ్మవారి మరో నామమే చేతనారూప అనే నామం. చేతనత్వమే చైతన్యం, చైతన్యమే జ్ఞానస్వరూపం. అనగా సృష్టిలోని స్థావర జంగమాత్మకంగా తెలుస్తున్న ప్రతి దానిలోనూ సర్వవ్యాపకమైన ఒక చైతన్యం ఉంది, ఒక చేతనత్వం ఉంది. వివిధ కర్మలు చేయగల ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల స్వరూపం నిండి ఉంది. ఆ ఇచ్ఛ జ్ఞాన క్రియాశక్తుల ఏకశక్తి స్వరూపమే అమ్మవారి చిచ్చక్తి. అదే చేతనాశక్తి కూడా. ఆ పరమేశ్వరుని నిర్మల చిచ్చక్తియే చైతన్యమంటారు భాస్కర్ రాయల వారు తమ భాష్యంలో ఇలా: పరమేశ్వరస్య విమల చైతన్యమేవోచ్యతే చిచ్చక్తి అంటారు. మన చుట్టూ ఉన్న సృష్టిని పరిశీలించి చూస్తే ప్రతి దానిలో ఒక శక్తి, చైతన్యం, చేతనత్వం ఉన్నట్లు కనిపిస్తుంది మనకు. సూర్యుని నుండి వేడి వెలుగు వస్తున్నాయంటే, గాలి వీస్తున్నదంటే, జలంలో మనలను జీవింపజేసే ప్రాణశక్తి దాగి ఉన్నదంటే, భూమిలో వివిధ పంటలు పండే ఔషధ గుణాలు ఉన్నాయంటే, సర్వం కదలడానికి, అవి అలా ఉండడానికి ఆకాశం అవకాశం కల్పిస్తున్నదంటే, అనగా ఈ పంచభూతాలు తమ తమ నిత్యకృత్యాలను చేస్తున్నాయంటే, ఒకటి వాటి స్వరూపాలకు కొంత సామర్థ్యం ఉండాలి, రెండు, ఆ సామర్థ్యానికి కూడా ఆధారంగా వాటికి ఆ శక్తిని అందించే చిచ్చక్తి మరొకటి కూడా ఉండాలి. అదే శ్రీ లలితా పరాభట్టారిక స్వరూపశక్తి, అదే చిచ్చక్తి. ఈ సృష్టిలో ఎంతో అందంగా ఉండి సువాసనలు అందించే పుష్పజాతులు ఎన్నో ఉన్నాయి. సుమధుర ఫలాలను అందించే వృక్షజాతులున్నాయి. ఒకే మహావృక్షం కొన్ని ఎకరాల విస్తీర్ణమంతా పెరిగి నీడనిస్తూ ఉన్నది. ఈ పుష్పాల సువాసన, ఫలాల మాధుర్యం, మహావృక్షాల వ్యాపకం అంతా వాటి వాటి చిన్న విత్తనాల్లో నిగూఢంగా దాగున్న చిచ్చక్తి వల్లనే. మన దేహేంద్రియ మనస్సులను అవి చేస్తున్న క్రియలను పరిశీలించినా కూడా మనలోని అమ్మవారి చిచ్చక్తి అవగతమవుతుంది. సద్గురువులు అందించిన జ్ఞానాన్ని అందుకున్నానంటే, అందుకున్న జ్ఞానాన్ని కొంత వితరణ చేయగలుగుతున్నానంటే, నేను వితరణ చేస్తున్న జ్ఞానాన్ని శ్రవణం ద్వారా మరికొందరు అందుకుంటున్నారంటే అదే నాలోని మీలోని చిచ్చక్తి స్వరూపమే. ఇంతెందుకు, మానవుని కంటికి కనిపించని అతి సూక్ష్మమైన బ్యాక్టీరియా క్రిములు, జీవులు ఎన్ని లేవు ఈ సృష్టిలో. వాటి మనుగడకు కారణం ఆ చిచ్చక్తియే. అందుకే వర్ణించారు అమ్మవారిని ఆ కీట బ్రహ్మజనని అని. అంతేకాదు, మనం ఏర్పరచుకున్న మన పురాణ ఇతిహాసాలు అందిస్తున్న ప్రతి దేవతా స్వరూపానికి కొంత శక్తి సామర్థ్యాలున్నాయి. కానీ అవి పరిపూర్ణం కాదు. సృష్టి స్థితిలయకారకులైన త్రిమూర్తులతో సహా సకల దేవతామూర్తులకు ఆయా శక్తి సామర్థ్యాలు అందించే పరిపూర్ణ శక్తి స్వరూపమే అమ్మవారి చిచ్చక్తి. సామవేదాంతర్గతమైన కేనోపనిషత్తు ఈ విషయాన్నే నిరూపిస్తుంది ఒక వృత్తాంతం ద్వారా. ఒకసారి దేవాసుర సంగ్రామం జరగగా విజయం సాధించిన దేవతలకు అహంకారం మొదలవుతుంది. ఈ విజయం ఎవరికి వారు తమ వల్లనే సాధ్యమైందనుకుంటారు. వారికి గుణపాఠం నేర్పాలని ఆ పరబ్రహ్మ స్వరూపం అస్పష్ట యక్ష రూపంలో వచ్చి పరీక్ష పెట్టగా ఒక తృణాన్ని అనగా గడ్డిపోచను అగ్నిదేవుడు దహించలేకపోతాడు, వాయువు కదల్చలేకపోతాడు, వరుణుడు తడపలేకపోతాడు. చివరికి ఇంద్రుడు ప్రార్థించగా అమ్మవారు శక్తి స్వరూపిణిగా ఉమా హైమవతిగా సాక్షాత్కరిస్తుంది. అప్పుడు తెలుసుకుంటారు దేవతలందరూ తమ శక్తి తమ శక్తిగా పనిచేయటానికి ఆధారమైనది ఆ జగన్మాత చిచ్చక్తియేనని. స తస్మిన్నేవాకాశే స్త్రియమా జగామ బహుశోభమానాం ఉమాం హైమవతీం తాం హోవాచ కిమేతత్ యక్షమితి అంటుంది ఉపనిషత్తు. ఎలాగైతే కుండల్లో ఉన్నదంతా కుండల బయట ఉన్నది కూడా ఒకే ఆకాశమో, అలాగే సృష్టిలో అన్నిటిలో ఉన్న చిచ్చక్తికి నీలో నాలో ఉన్న ఆ చిచ్చక్తి ఒక్కటే, ఏ భేదము లేదు. చేతనాశక్తి ఒక్కటే. అదే లలితా త్రిపుర సుందరి స్వరూపశక్తిగా వివరిస్తున్నది అమ్మవారి రహస్య సహస్రనామాలు. ఆ స్వరూపశక్తి నీ స్వరూపమే. సహస్రం అనంతత్వానికి చిహ్నం. సహస్రనామాలు అనగా అనంతనామాలున్న అమ్మవారి శక్తి అనంతమే. అనంతమంటే సర్వం తనలో ఇముడ్చుకున్న శక్తితత్వం. సర్వం అంటే విదితం, అవిదితం, మనకు తెలిసినవి, తెలియనివి, మనకు కనిపించేవి, కనిపించనివి, అవి మంచి చెడులు, గొప్ప తక్కువలు కలగలిసిన పరిపూర్ణ తత్వం. ఈ విషయాన్నే చెబుతున్నాయి సహస్రనామాల్లోని అమ్మవారి తరువాత నామాలు జడశక్తి, జడాత్మిక. కేవలం చేతనత్వం నిండిన అమ్మవారి స్వరూపం పరిపూర్ణం కాదు, అనంతం కాదు. సృష్టిలో ఉన్న ఎన్నో జడ పదార్థాల్లోని ఆ జడశక్తి కూడా అమ్మవారి స్వరూపమే. అందుకే అటు చేతనారూప అని చెబుతూనే ఇటు జడశక్తి జడాత్మిక అని సంబోధించారు హయగ్రీవస్వామి. అమ్మవారి ఈ స్వరూప లక్షణాలనే తెలియజెప్పే లలిత రహస్య సహస్రనామాల్లోని మరికొన్ని నామాలను క్లుప్తంగా విచారణ చేస్తే చైతన్య రూపంగా కారణరూపంగా తెలుస్తున్న సత్తు అమ్మవారేనని, దాని కార్యరూపంగా జడరూపంగా తెలియబడుతున్న అసత్తు అమ్మవారేనని తెలియజేస్తుంది సత్ అసద్రూపధారిణి అనే నామం. అలాగే సృష్టిలో ఉన్న జ్ఞానం లేదా విద్యాస్వరూపిణిగా తెలియబడుతున్న అమ్మవారే అజ్ఞానం లేదా అవిద్యా స్వరూపిణిగాను చెప్పబడ్డారు విద్య అవిద్యా స్వరూపిణి అనే నామంలో. ఇంకా అనాత్మగా కనిపిస్తున్న ఈ వ్యక్త ప్రపంచము, దానికి కారణమైన అవ్యక్త పరబ్రహ్మము రెండు అమ్మవారి స్వరూపమేనని చెబుతున్నది వ్యక్త అవ్యక్త స్వరూపిణి అనే నామం. ఇంకా ఏ జ్ఞానశక్తితో పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీ లలితా త్రిపుర సుందరి ఈ ప్రపంచాన్ని సృష్టించిందో ఆ ప్రపంచం దృశ్యం కాగా దాన్ని సాక్షిగా వీక్షించే అమ్మవారి సాక్షి చైతన్యమే ద్రష్ట. ఇలా తెలుసుకుంటున్న ద్రష్టే జ్ఞానం కాగా ఆ జ్ఞానానికి తెలియబడే దృశ్య ప్రపంచమే జ్ఞేయం. ఈ రెండు అనగా జ్ఞాన జ్ఞేయ స్వరూపాలు రెండు అమ్మవారి స్వరూపమేననే సత్యాన్ని ఆవిష్కరిస్తుంది జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి అనే మరొక నామం. ఇలా అమ్మవారు ఈ విశ్వ సృష్టి చేయడానికి ఏర్పాటు చేసిన త్రిగుణాత్మకమైన మాయాశక్తికే జడశక్తి అని పేరు. ఆ పరబ్రహ్మ స్వరూపిణి అయిన అమ్మవారి చైతన్యాన్ని నిమిత్తంగా పెట్టుకుని ఈ సమస్త సృష్టి కార్యం నిర్వహించింది అమ్మవారి ఈ జడశక్తియే. అనగా ఈ దృశ్యమాన ప్రపంచమంతా అమ్మవారి జడశక్తియే, మాయాశక్తియే. అయితే అమ్మవారు ఈ సృష్టి చేసి దాన్నలా వదిలివేయలేదు. ఆ సృష్టి అంతా తానే వ్యాపించి జడాత్మిక అని కూడా అనిపించుకున్నారు. ఈ విషయం మనకు ఉపనిషత్తులు కూడా వివరిస్తున్నాయి. సృష్టి చేసిన పరమాత్మ తాను సృష్టి చేశానని అనలేదని, ఈ సృష్టే తానని అన్నారని చెప్పినట్లు తెలియజేస్తూ ఉన్నాయి. అందువలన చివరికి మనకు తెలుస్తున్న ఈ ఉపనిషత్ జ్ఞానమే ఇది అంతా. అటు చైతన్య స్వరూపం అమ్మవారే, ఇటు జడశక్తి జడాత్మిక కూడా అమ్మవారే. నీతో నాతో సహా సర్వములో అణువణువు వ్యాపించి ఉన్నది ఆ శుద్ధ చైతన్యమే. అది నీ స్వరూపమే, అది అమ్మ స్వరూపమే, అదే లలిత. అందుకే ఆ లలితా పరాభట్టారిక నామానికి మహాద్భుత నిర్వచనం అందించారు హయగ్రీవ స్వామి అని చెప్తారు మహాత్ములిలా. అనాదిహి అఖిలాధార సదసత్కర్మ రూపిణి ధ్యానైక దృశ్య జ్ఞానాంగి విద్యాంగి హృదయాస్పద ఆత్మైక్య అవ్యక్త మాయాతి చిరానుష్ఠాన గౌరవాత్. గత ఇరవై సంవత్సరాలుగా సద్గురులు శ్రీ వెలగపూడి వీరరాఘవ స్వామి గారి వద్ద సత్సంగం చేసి తెలుసుకున్న స్వరూప జ్ఞానం ఆధారంగా ఈ భావ వితరణ చేయడం జరిగింది. ఎలాంటి సందేహాలున్నా ఛానల్ వారిని సంప్రదించగలరు. జై గిరిధారి. శ్రీమాత్రే నమః. శ్రీ సద్గురుభ్యో నమః.
For more updates please subscribe Dhootha Media.